సడన్గా ఎందుకు ట్రాన్స్ఫర్ పెట్టుకున్నావు చెప్పు అని కలెక్టర్ గారు అడుగుతుంటారు. కానీ గంగమ్మ పర్సనల్ సార్ అని అంటుంది. ఆ మాట విన్న చెంగయ్య ఇంకా ప్రశాంతంగా చూస్తూ ఉంటాడు. కానీ గంగాధర్ మాత్రం తెలిసినా సరే ఏం మాట్లాడి మౌనంగా వింటూ ఉంటాడు. అమ్మ చెప్పు, ఎందుకు నువ్వు ట్రాన్స్ఫర్ పెట్టుకున్నావు, కారణం చెప్పు అని ఎమ్మెల్యే అడుగుతూ ఉంటారు. ఆయన గంగ పెట్టుకున్నాక అసలు నా దగ్గర కూడా వర్క్ చేసింది ఎంక్వైరీ చేయించాము, గంగ పేరెంట్స్ దగ్గర పంపించి రీజన్ ఏంటో అడిగించాము, కానీ వాళ్ళు అసలు ఏమి కరెక్ట్గా చెప్పట్లేదు అని కలెక్టర్ గారు అంటూ ఉంటారు. ఆయన మీకు అర్థం కాలేదు ఏంటి, గంగ గారు పర్సనల్ అంటున్నారు తప్ప ఎవరో గంగని బెదిరిస్తుందని చెప్పి నాకు అనిపిస్తుంది ఎమ్మెల్యే డౌట్ పడుతూ ఉంటారు. గంగ ఇంకా ఏం మాట్లాడలేక చెంగయ్యని చూస్తుంటుంది. చెంగయ్య మళ్ళీ టెన్షన్ ఎక్కువైపోతూ ఉంటుంది. పాండు గంగాధర్ కూడా ఇంకా అలాగే గంగని చూస్తూ ఉంటారు. చూడమ్మా చెప్పండి, మీ వెనకాలే ఎమ్మెల్యే ఉన్నారు, నేను కూడా ఉన్నాను కదా, మీకు ఏమన్నా ప్రాబ్లం ఉందా, ట్రట్ ఉందా చెప్పండి నాకు అని కలెక్టర్ అదే పని అడుగుతూ ఉంటారు. కానీ గంగ అప్పుడు కూడా ఏం మాట్లాడదు, అలాగే చూస్తూ ఉంటారు. ఆయన సిన్సియర్గా హానెస్ట్గా ఉండే వాళ్ళకి ఈ బెదిరింపులన్నీ కామనే కదా, ఏం భయపడకండి, ఎవరు చెప్పండి మేం చూసుకుంటామని ఎమ్మెల్యే గట్టిగా చెప్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. కానీ అప్పుడు కూడా గంగ ఏం మాట్లాడి చెంగని చూస్తూ ఉంటుంది. చెంగ ఇంకా అదే పని గంగని కలెక్టర్ గారు మాటలన్నీ వింటూ ఉంటాడు, టెన్షన్ పడుతూ ఉంటాడు. గంగా, ఈ ఒక్క ట్రాన్స్ఫర్ చాలా మందికి నష్టం వస్తుంది, మీ కష్టం ఏంటో మీకు ప్రాబ్లం ఏంటో చెప్తే మేము సాల్వ్ చేస్తాం కదా అని చెప్పి కలెక్టర్ అడుగుతూ ఉంటాడు. చెప్పండి, మిమ్మల్ని ఎవరు బెదిరిస్తున్నారు, ఖచ్చితంగా నేను చెప్పాను, ఎవరు అతను అని చెప్పి ఎమ్మెల్యే అదే పని అడుగుతూ ఉంటాడు. చెంగ ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. గంగ ఇంకా అలాగే చెంగని చూస్తూ ఉంటుంది. కానీ అప్పుడు కూడా ఏం మాట్లాడు కారణం నాకు తెలుసు అని చెప్పి పాండు అంటూ ఇంక చేయి లేపి ముందుకు వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఇంక చెంగ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి నా పేరు చెప్తాడని చెప్పి భయపడుతూ ఉంటాడు. నేను చెప్తాను సార్, నాకు తెలుసు అని చెప్పి పాండు అంటూ ఉంటాడు. ఇంకా కలెక్టర్ గారు అలాగే ఎమ్మెల్యే ముందుకు రమ్మని చెప్పి పిలుస్తుంటాడు. ఇంకా పాండు వస్తూ ఉంటాడు. ఏంటి నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటారు. నమస్కారం సార్, నా పేరు పాండురంగ, నేను అసిస్టెంట్ సర్వేగా పనిచేస్తున్నాను అని పాండు అనగానే, సార్ చెప్పండి, అసలు గంగని ఇబ్బంది పెట్టే ఎవరు అతను, ఈ క్షణం యాక్షన్ తీసుకుని చెప్పండి అని చెప్పి కలెక్టర్ గారు అడుగుతూ ఉంటారు. పాండు వాళ్ళ నాన్న చెంగని అలాగే చూస్తూ ఉంటాడు. చెంగ టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. అలా గంగ కూడా చూస్తూ ఉంటాడు. ఇంకా పాండు ఇంకా అలాగే చూస్తూ ఇంకా చెంగయ్య పేరు చెప్పడం సిద్ధమవుతూ ఉంటాడు. ఇంకా చెంగయ్య భయపడుతూ ఉంటాడు. ఇంకా అలా చూస్తూ ఉంటాడు. చెప్పండి, ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని బెదిరిస్తే ఎంత పెద్ద శిక్ష పడుతుందో తెలుసు కదా, మేము జైల్లో పెట్టిస్తాం, చెప్పండి అని ఎమ్మెల్యే అడుగుతూ ఉంటాడు. చెంగయ్య ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి ఈ పాండుగాడు నాకు కొంప ముంచేలా ఉన్నాడు అని చెప్పి భయపడుతూ ఉంటాడు. చెప్పండి ఎవరతను, తన పేరేంటి, ఎక్కడ ఉంటాడు చెప్పండి అని చెప్పి ఎమ్మెల్యే అదే పనికి పాండుని అడుగుతూ ఉంటాడు. పాండు పదే పదే ఇంకా చెంగయ్యని చూస్తూ ఉంటాడు. ఇంకా చెంగయ్య ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అంటే సార్ అని చెప్పి పేరు అని చెప్పి పాండు చెప్పబోతుంటాడు. పాండు గారు ఆగండి అని చెప్పి గంగ ఆపుతూ ఉంటుంది.
గంగారు మీరు ఆగండి అని చెప్పి మీరు చెప్పండి అని పాండుని కలెక్టర్ గారు అడుగుతుంటారు. ఏంటి తన పేరు చెప్పండి అని చెప్పి కలెక్టర్ అనగానే పాండు పదే పదే చంగయ్యని చూస్తూ ఉంటాడు. అంటే తన పేరు ఏదో నాకు గుర్తు రావట్లేదు సార్, గుర్తు రావట్లేదు అని చెప్పి పాండు అంటూ ఉంటాడు. ఈలోగా చెంగయ్య మెల్లిగా తప్పించుకుని వెళ్ళిపోతుంటాడు. ఏమండి ఒక నిమిషం ఆగండి అని చెప్పి చెంగయ్యని చూసి ఇంక పాండు ఆపుతూ ఉంటాడు. ఇంకా చెంగయ్య ఒక నిమిషం ఆగి ఎంత చూస్తూ ఉంటాడు. ఆగండి మిమ్మల్ని పిలుస్తున్నా అని చెప్పి పాండు పిలుస్తూ ఉంటాడు. ఏం నాన్న అని చెప్పి చెంగయ్య సైగలు చేస్తూ ఉంటాడు. అవును మిమ్మల్నే సార్, రండి అని చెప్పి చెంగయ్యని చూస్తూ పాండు పిలుస్తూ ఉంటాడు. ఇంకా చెంగయ్య ఇంకా ఏం మాట్లాడలేకపోతుంటాడు. ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. నేను అని చెప్పి చెంగయ్య అంటూ నేను రావాలి, నాతేం పని మీకు అని అడుగుతూ ఉంటాడు. గంగా మేడంని ఇబ్బంది పెట్టి మీకు బాగా తెలుసు కదా చెప్పి పాండు అనమాట. చెంగయ్య టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంకా అలాగే కలెక్టర్ని అలాగే ఎమ్మెల్యేని చూసి భయపడుతూ ఉంటాడు. గంగ ఇంకా ఇబ్బంది పడుతూ ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇదేంటి గంగ మేడం బెదిరించేతన చెంగయ్యకి ఎలా తెలుస్తుంది అని చెప్పి చారి అనుకుంటూ ఉంటాడు. నాకేం తెలియదు, నాకేం తెలియదు, మా అబ్బాయి ఉద్యోగంలో వచ్చాడు, వంద రోజులు అయింది, అందుకే స్వీట్స్ పంచుతున్నా, నాకెలా తెలుస్తుంది, నాకు తెలీదు అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. తెలిసి చెప్పండి అని కలెక్టర్ అడుగుతూ ఒక మంచి మనిషిని ఆఫీసర్ని ఇక్కడే ఉంచిన వాళ్ళు అవుతారుగా అని కలెక్టర్ గారు అంటూ ఉంటారు. పంపించేది ఏనని చెప్పి పాండు తన తను అనుకుంటూ ఉంటాడు. ఇంకా చెంగయ్య భయపడుతూ ఉంటాడు. అప్పుడు ఎమ్మెల్యే ఫోన్ వస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అదంతా కలెక్టర్ గారు గమనిస్తూ ఉంటారు. నాన్న నీ పేరు చెప్తే ఏం తెలుసా, పూం పుహార్ అవుతుంది అని పాండు అంటూ ఉంటాడు. ఏంటా నన్ను ఇలా ఇరికిస్తున్నావు అని చెంగయ్య అనగానే చెప్పమంటావు నీ పేరు అని పాండు భయపెడుతుంటాడు. ప్లీజ్ అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. నువ్వే గంగని ఆపు అని చెప్పి పాండు బెదిరిస్తూ ఉంటాడు. ఇంకా చెంగయ్య తడబడుతూ ఉంటాడు. సార్ సార్ వస్తున్నా అని చెప్పి ఎమ్మెల్యే అంటూ ఉంటాడు. సార్ ఆ పేరేంటో నాకు గుర్తు రావట్లేదు కానీ కానీ తనకు కూడా గుర్తు రావట్లేదు, గుర్తు రాగానే చెప్పేస్తాను సార్ అని చెప్పి పాండు అంటూ ఉంటాడు. అమ్మాయి అని చెప్పి గంగ అనుకుంటూ ఉంటుంది. అసలు వాడి పేరు తెలిస్తే జన్మ జన్మల గుర్తుండే గుణపాఠం చెప్తాము అని ఎమ్మెల్యే అంటూ ఉంటారు. గంగను ఆగమని చెప్తావా లేదా నీ పేరు చెప్పేయమంటావా అని పాండు భయపెట్టిస్తూ ఉంటాడు. ప్లీజ్ దండం పెడతాను రా, ప్లీజ్ చెప్పకు అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. ఏం చెప్తారు నిర్ణయం చెప్పండి అని కలెక్టర్ అడుగుతూ ఉంటారు. నాకు కొంచెం టైం కావాలని గంగ అడుగుతుంది. నా మాట కాదని చెప్పి అనుకుంటున్నాను. సరే అక్కడ వాళ్ళు ఫోన్ చేసి వెళ్దాం కలెక్టర్ గారు అని చెప్పి ఎమ్మెల్యే అంటూ ఉంటారు. సరే పాజిటివ్గా ఉంటారు అనుకుంటున్నాను, మీరంతా ఇక్కడే ఉండాలి అని కలెక్టర్ గారు అంటూ ఉంటారు. మీరు ఉండాలి ఉండాలి అంతే, సరే వెళ్ళొస్తా అని చెప్పి ఎమ్మెల్యే ఇంక చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా గంగ ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా చెంగయ్య ఏమో అలా గంగను చూస్తూ ఉంటాడు. నాన్న అని చెప్పి పాండు పిలుస్తూ ఉంటాడు. నేను వెళ్తున్నా అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. అదేంటి వెళ్ళిపోతావు, అరే గంగాధర్ ఇలా రారా అని చెప్పి పాండు పిలుస్తూ ఉంటాడు. గంగాధర్ వెళ్తూ ఉంటాడు. ఏంటి అన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీ జాబ్ కోసం నాన్న వంద రోజులు అని చెప్పి స్వీట్స్ పంచుతున్నాడు కదా, ఇప్పుడు నీకు గంగ కూడా నాన్న స్వీట్స్ ఇస్తాడు అని చెప్పి పాండు అంటూ ఉంటాడు. ఇంకా చెంగయ్య చాలా కోపం వస్తుంది కనుక ఏం మాట్లాడుతూ ఇబ్బంది పడుతూ ఇంకా పాండుని అలాగే చూస్తూ ఉంటాడు. ఇందాకే ఇచ్చాను కానీ చెంగయ్య అనగానే అది చాలా తర్వాత ఇచ్చావు కదా, అయినా ఈ భూమి మీద వేస్ట్గా మనుషులు ఉన్నారులే, మా గంగా మేడం లాంటి మంచి వాళ్ళు ఉన్నారులే, ఇదిగో అందుకే అలాంటి వాళ్ళు ఉండాలని చెప్పి కోరుకుందాం నాన్న అని చెప్పి పాండు కావని చెప్పి అంటూ ఉంటూ గంగాధర్కి గంగా మేడం కూడా మళ్ళీ స్వీట్ ఇవ్వు చిరునవ్వుతో అని చెప్పి పాండు అంటూ ఉంటాడు.
ఇంకా చెంగ ఇంకా ఏం మాట చూస్తూ ఉంటాడు. చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న మనుషులందరితో చెప్తూ ఉంటాడు. పాండు చెప్పని అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. గంగాధర్కి వెళ్ళి చెంగ స్వీట్ ఇస్తూ ఉంటాడు. ఇంకా గంగ ముందు స్వీట్ బాక్స్ పెడుతూ ఉంటాడు. కానీ ఏం మాట్లాడు. గంగ కూడా ఇంకా అలాగే ఇబ్బంది పడుతూ ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. చెంగ కూడా గంగ అలా చూస్తుంటారు. నాన్న ఇవ్వు నాన్న చిరునవ్వుతో అని చెప్పి పాండు అంటూ ఉంటాడు. ఇంకా చెంగయ్య పాండు వైపు చాలా కోపం చూస్తుంటాడు. కానీ ఇంకా ఏం మాట్లాడు. ఇంకా అలా గంగను చూస్తుంటాడు. మీరు మనం క్లాప్స్ కొట్టండి అని చెప్పి పాండు అంటూ ఉంటాడు. ఇంకా చెంగయ్య తన చేత్తో స్వయంగా స్వీట్ తీసుకొని గంగ చేతిలో పెడుతూ ఉంటాడు. గంగ తీసుకుంటూ ఉంటుంది. చెంగయ్య మాత్రం ఇంకా ఏం మాట్లాడు. ఇంకా అందరిని గమనిస్తూ ఉంటాడు. గంగ మీద ఇంకా ఎక్కడ లేని కోపం వస్తుంది, పాండు మీద కోపం వస్తుంది. కానీ ఇంకా ఏం మాట్లాడు తమాయించుకొని అలా చూస్తూ ఉంటాడు. అబ్బా ఇది చాలా గొప్ప విషయం, క్లాప్స్ కొట్టండి క్లాప్స్ కొట్టండి అని చెప్పి పాండు అంటూ ఉంటాడు. ఇంకా అందరూ అలా కొడుతూ ఉంటారు. ఇంకా చెంగయ్య ఇంకా ఏం మాట్లాడక ఇబ్బంది పడుతూ అక్కడ బయటకు వచ్చేస్తాడు. ఇంకా తర్వాత చాలా కోపం గంగను చూస్తూ ఉంటాడు. ఇంకా బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. గంగ ఇంకా ఏం మాట్లాడలే మౌనంగా అలా చూస్తూ ఉంటుంది. అక్కడ పుష్ప ఏమో ఏంటి వాళ్ళు వచ్చారా, అసలు ఇదెలా సాధ్యం అని చెప్పి ఇంకా అదే పని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. తనకు అంత ఉందా అని చెప్పేసి పుష్ప చాలా కోపం తన ఫోన్ నేలకేసి కొడుతూ ఉంటుంది. ఏమైందమ్మా అని చెప్పి పుష్ప నాన్న అడుగుతూ ఉంటాడు. ఏమైంది, ఆ గంగ ఆకాశ గంగ అయింది, ఆకాశం అంతా ఎత్తు ఎదిపిందంట అని చెప్పి పుష్ప చాలా కోపం చెప్తుంది. కాస్త అర్థం చెప్తావా అని చెప్పి పుష్ప వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటారు. అంటే ట్రాన్స్ఫర్ చేసుకుంటానంటే ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు వెళ్ళి బతిలాడారంట, వెళ్ళొద్దు ఇక్కడ ఉండమని చెప్పి అన్నారంట. మరి ఏంటి అదే ఫోన్లో చెప్పింది అని చెప్పి పుష్పంగానే అదేంటి అది ఎలాగని చెప్పి పుష్ప వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. పెద్ద కిలాడి సాఫ్ట్లా కనపడుతుంది, అందరినీ అమ్మాయి ఫేస్తో బొట్లో పడేస్తుంది అని పుష్ప అనగానే వెళ్ళిపోతే బాగుండు అని చెప్పి పుష్ప వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. అప్పుడు కంటే ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. పైగా తన వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారుగా, చూస్తూ చూస్తూ కళ్ళ ముందు ఎదిపిందిగా గంగా. ఇంతకీ అత్త ఎక్కడా అని చెప్పి పుష్ప అడుగుతుంది. ఏదో పనుందంట వెళ్ళింది అని పుష్ప నాన్న అంటూ ఉంటాడు. ఆ బ్రోకర్కి ఫోన్ చేయండి పని అయినట్టే అని పుష్పంగానే అది అలా అవదుగా, అయినా అక్కడ అవుతుందా అని చెప్పి పుష్పాల నాన్నగానే అక్కడ గంగ ఉంది సంతకం చేస్తుందా ఏంటి అని చెప్పి పుష్పంగా సరే అని చెప్పి పుష్పాల నాన్నగానే ఇంకా బ్రోకర్ కాల్ చేస్తూ ఉంటాడు. సార్ అవుతుంది, పాండు గారికి లక్ష ఇచ్చాను అవుతుంది అని చెప్పి బ్రోకర్ అంటూ ఉంటారు. సరే చెయ్యి అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తారు. ఏంటని పుష్ప అడుగుతుంది. అవుతుందంట అని చెప్పి పుష్ప నాన్న అంటూ ఉంటారు. ఇంకా పుష్ప చాలా కోపం వస్తుంటుంది. ఎలాగైనా సరే పని అవగొట్టుకోని చెప్పి అనుకుంటూ ఉంటారు. గంగని చంపేసినా బాగుండు అని చెప్పి పుష్ప అనగానే ఏంటో పెద్ద ప్రాజెక్ట్ గంగలో లాగేసిందిగా అని చెప్పేసి పుష్ప నాన్న ఆవేశపడుతూ ఉంటారు. పుష్ప ఇంకా కోపం వస్తూ ఉంటుంది. గంగాధర్ ఫైల్ తీసుకుని గంగ రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. గంగ అంతా గమనిస్తుంది కానీ ఏం మాట తన పని చేసుకుంటూ ఉంటుంది. గంగాధర్ వెళ్ళి ఇంకా ఫైల్ ఇంకా పెట్టబోతుంటాడు. ఏంటని గంగ అడుగుతుంది. అంటే పెండింగ్ వర్క్ ఉంది, దీన్ని చూసి సంతకం చేయండి అని చెప్పి గంగాధర్ ఇంకా ఫైల్ ముందు పెడుతుంటాడు. గంగ తీసుకుంటూ ఉంటుంది. ఇంకా ఫైల్స్ ఇచ్చేస్తుంది. కంగ్రాట్స్ అని చెప్పి ఇంక గంగాధర్ అంటూ మీరు ఇక్కడ ఉన్నారుగా అందుకే చెప్తున్నాను చెప్పి అంటూ ఉంటాడు. మీరు ఇక్కడ ఉండడం చాలా సంతోషంగా ఉంది అని గంగాధర్ అంటూ ఇంకా ఫైల్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంటాడు. ఒక నిమిషం ఆగు అని చెప్పి గంగా ఆపుతూ ఉంటుంది. గంగాధర్ ఒక నిమిషం ఆగుతూ ఉంటాడు. ఒక మాట అడగచ్చా? ఆయన మంచి జరిగితే బలంగా నమ్మారు కదా, మీ నమ్మకం నిజమైంది కదా. కానీ నా ప్రశ్న ఏంటంటే అని చెప్పి గంగ అంటూ ఒక ఫ్యామిలీ నన్ను వద్దనుకుంది కదా, అటువంటి నేను ఇక్కడ ఉండాలని చెప్పి ఎలా ఆశించారు మీరు, ఎలా నమ్మారు అని గంగ అడుగుతూ ఉంటుంది. కానీ గంగాధర్ ఏం మాట్లాడు, ఇక్కడే ఉండాలని చెప్పి ఎందుకు తెలుసుకోవచ్చా అని గంగంగానే ఫ్యామిలీ జరిగింది తప్పో ఒప్పో దాని గురించి నేను చర్చించలేను అని చెప్పేసి పర్సనల్గా, సొసైటీ పరంగా, ప్రొఫెషనల్గా ఒక మంచి మనిషిగా ఉంటాడు. కానీ ఏదో ఒక విషయంలో పొరపాటు చేస్తాడు. ఒక మనిషి అందరితో మంచిగా ఉండని చెప్పేసి అలాగే ఏమి ఉండాలని రూల్ ఏం లేదు కదా. తనకంటూ ఒక లోపం ఉంటుంది. ఒక డబ్బు విషయంలో బాగుండకపోవచ్చు, డబ్బు విషయంలో కరెక్ట్గా ఉండొచ్చు, లేదా కొందరు స్నేహం విషయంలో కరెక్ట్గా ఉండి డబ్బు విషయంలో కరెక్ట్గా లేకపోవచ్చు. ఒక్కోసారి ప్రాణ స్నేహితులు ఉంటారు, వాళ్ళు గది కూడా పంచుకుని ఇష్టపడకపోవచ్చు కదా. ఒక మనిషి అన్ని విషయాలు కరెక్ట్గా ఉండాలని చెప్పేసి రూల్ ఏం లేదు కదా మేడం. అందరూ అన్నింటిలో బెస్ట్ అని చెప్పేసి ఉండాలని కూడా ఏమీ లేదు కదా. ఒక మనిషి ఒకే విషయంలో కొలవలేం కదా. అలాగే ఒక చిన్న పొరపాటుతో అని పలానా మనిషి పలానా చెప్పేసి అయినా మనం ముద్ర కూడా ఏమి వేయలేం కదా. మీకు క్లారిటీగా చెప్తాను, నాకైతే అర్థం కావట్లేదు. కానీ అందుట్లో బెస్ట్ అవడం చెప్పలేను కదా. మీరు ఇక్కడ ఆఫీస్లో మాత్రం బెస్ట్ ఆఫీసర్ కావచ్చు. అలాగే మీరు వచ్చాక ఈ ఆఫీస్లో పనితీరు కూడా మారింది కదా. మనలో మంచి జరుగుతుంది ప్రజలకి, అలాగే టైంకి పనులు అవుతున్నాయి, అందరూ సంతోషంగా ఉన్నారు కదా. ఈ మంచి ఆ కొంచెం మీరు ఇక్కడ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను మేడం అని. ఒక మనిషి ప్రవర్తన రకరకాలుగా ఉంటుంది కదా. ఒక ఎంఆర్గా మీరంటే నాకు గౌరవం కూడా ఉంది. ఇలాగే ఉండాలని చెప్పి నేను ఆశిస్తున్నా అని చెప్పి మీరు వెళ్ళడం కరెక్ట్ కాదు. అవసరం అవుతే మీరు వెళ్ళకుండా ఆపడానికి నేను వెళ్ళిపోదాని చెప్పి నిర్ణయించుకున్నాను అని చెప్పి గంగాధర్ అంటూ ఉంటాడు. గంగ ఇంక మౌనంగా అన్నీ వింటూ ఉంటుంది, ఇంకా బాధపడుతూ ఉంటుంది. మీరు వెళ్ళొద్దని ఆశించాను, అది జరిగితే నాకు సంతోషంగా ఉంది. మీ వల్ల చాలా మందికి మంచి జరుగుతుంది అని చెప్పి గంగాధర్ తన మనసులో మాట చెప్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ ఉండడం మంచిది అని చెప్పి అంటూ ఉంటాడు. కానీ గంగా మాటలు విని చాలా బాధపడుతూ కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటుంది.